కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న అనాలోచిత చర్యలకు ఉపాధి కోల్పోయి దుర్భర జీవితాన్ని అనుభవిస్తున్న ఆటో కార్మికులకు అండగా ఉంటామని మాజీ మంత్రి పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ హామీ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఆటో డ్రైవర్లు ఓనర్సు ఆత్మీయ సమావేశంలో సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఫ్రీ బస్తో ఆటో డ్రైవర్లకు ఉపాధి కరువైందని, ప్రత్యామ్నాయ మార్గాలను చూపకుండా ఆటో కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆటోలకు గిరాకీ లేక పూట గడవని పరిస్థితుల్లో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం ఆ కుటుంబాలను ఆదుకోవాలని ఆయన సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా రోజుకు ఒక గంట ఆటో కార్మికుల నిరసనకు పూర్తి మద్దతిస్తున్నట్లు ఈశ్వర్ పేర్కొన్నారు. పారిశ్రామిక ప్రాంతంలోని 33 అడ్డాలకు చెందిన ఆటో కార్మికులు ఈశ్వర్కు మద్దతు తెలిపారు. ఇక రానున్న లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించుకునేందుకు కృషి చేస్తామన్నారు. కార్మికుల కష్టం తెలిసిన వ్యక్తి ఈశ్వర్ను ఢిల్లీకి పంపిస్తే బడుగు బలహీన వర్గాల గొంతుక అవుతాడని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
బస్టాండ్ అడ్డాకు సంబంధించినటువంటి ఆటో కార్మికులతో పాటు 33 అడ్డాలకు సంబంధించిన ఆటో డ్రైవర్ సోదరులందరూ కూడా వచ్చి ఈ ప్లేస్ లో ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి ఫ్రీ బస్ ద్వారా ఆటో కార్మికుల యొక్క జీవితాలు అస్తవ్యస్తంగా మారి ఇప్పటికే 48 మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఇది అత్యంత బాధాకరం. అయినప్పటికీ ప్రభుత్వం మొండి వైఖరితో ఆటో డ్రైవర్లకు సంబంధించినటువంటి విషయాల పట్ల ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఒక్కరిని కూడా చనిపోయిన కుటుంబాలను కనీసం పలకరించకుండా, ఆ కుటుంబాన్ని ఆదుకుందాం అనేటువంటి ఒక మాట కూడా చెప్పకుండా మరి వ్యవహరిస్తున్నటువంటి తీరును చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది.